హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ అవుతుంది. నేను ఈరోజు వచ్చి టాపిక్ వచ్చేసి ఏంటంటే, భార్యాభర్తలు విడిపోయి ఉన్న, ప్రేమికులు ఎవరైనా విడిపోయి ఉన్నా, రేపు పౌర్ణమి వస్తుంది. మీరు ఎలాంటి సమస్యలతోటి బాధపడుతున్నా, మీ ఇంట్లో ఎలాంటి చికాకులు ఉన్నా పరిష్కారం చూపించబడను. ఈ మరుగుమందు అనేది ఎవరికి పెడతారంటే, భార్యాభర్తల మధ్యలో గొడవ ఉన్నా, అత్త కోడల మధ్యలో గొడవ ఉన్నా, లవర్స్ ఎవరైనా విడిపోయి ఉన్నా, బయట తాగుడు వేషాలకు కానీ చెడు వేషాలకు కానీ ఎవరైనా అలవాటు పడి ఉన్న వాళ్ళకి పెట్టినట్టయితే కేవలం మీరు 24 గంటల నుంచి 7 రోజులు మీ వశం కావడం అనేది జరుగుతుంది. మనకు వారానికి వచ్చేసి 7 రోజులు ఉంటుంది. 7 రోజులు ఏ రోజు పెడితే ఆ రోజు మందు పెడితే పని చేయదమ్మా. వారానికి 2 రోజులు అనేది ఉంటుంది. దానికి కూడా నియమాలు అనేది కొన్ని ఉంటాయి. ఆ నియమాల ప్రకారం మనం పెట్టినట్టయితే మీకు రిజల్ట్ ఖచ్చితంగా రావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. మీరు కొని చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. మీరు ఎంత అమౌంట్ చెల్లిస్తారో దానికన్నా డబల్ అమౌంట్ నేను రిటర్న్ చేయబడుతుంది మా మందు పని చేయకుండా ఉంటే. వశీకరణం పూజ అనేది మనం ఎప్పుడు చేయాలనుకుంటే అమాస రోజు, పౌర్ణమి రోజు వశీకరణం పూజ చేసి ఎలాంటి వాడు శత్రువు అయినా కానీ, ఎలాంటి వాడు అయినా కానీ మన కాళ్ళకాడికి వచ్చి వాలాల్సిందే. ధన్యవాదాలు.